Palnadu జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు అన్నా తమ్ముల్ని ఆదివారం రాత్రి అతి కిరాతకంగా చంపారు గుర్తు తెలియని వ్యక్తులు. అయితే ఈ ఘటన పల్నాడు జిల్లాలోని అడిగొప్పల గ్రామంలో చోటు చేసుకుంది. అయితే వీరిద్దరు కూడా హనుమంతురావు అటు శ్రీరామ్మూర్తిగా గుర్తించడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలుగా అయితే గుర్తించడం జరిగింది. అయితే ఇది రా ఈ హత్య అనే ఈ రెండు హత్యలు అనేవి అక్కడ పార్టీ పరంగా జరిగాయా లేకపోతే వీళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా ఇతరులతో గొడవలు ఉన్నాయా అనే దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ప్రశాంతంగా ఉన్నట్టు ఉన్నటువంటి పల్నాడు జిల్లా ఏదైతే ఉందో ఇది మొదటిసారిగా ఇంత దారుణంగా ఒక హత్య హత్యలు అనేవి జరగడం పైన కూడా అక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పల్నాడు జిల్లా కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇద్దరు డెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నిన్న రాత్రి హత్య జరిగిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ కూడా ఒకరి డెడ్ బాడీ ఒక ఒక ఊర్లో దొరక్క ఇంకొకరి డెడ్ బాడీ ఇంకొక ప్రదేశంలో దొరకడం పట్ల కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వారి బాడీ పైన ఉన్నటువంటి ఏవైతే గాయాలు ఉన్నాయో దానిపైన కూడా పోలీసులు వీళ్ళని వేటకత్తులతో వేటాడి చంపారా అనే దానిపైన కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే వారిద్దరూ కూడా పార్టీ పరంగా చాలా చురుగ్గా ఉంటారని, వాళ్ళు టీడీపీ కార్యకర్తలు కావడం వల్ల ఇది ఇంత ఘోరంగా వాళ్ళని ఇంత కిరాతకంగా చంపారా అనే దానిపైన కూడా పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా వారిద్దరూ ఒకే కుటుంబానికి చెందిన వారై ఉండడము, వాళ్ళని ఇంత కిరాతకంగా చంపడం, అది కూడా నిన్న అర్ధరాత్రి వాళ్ళిద్దరూ ఒక దగ్గర ఉన్నారని తెలుసుకొని ఈ ఇవి గుర్తు తెలియని వ్యక్తులు ఇంత దారుణానికి వడికట్టారా లేదంటే పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వారిద్దరిని హతమార్చారా అనే దానిపైన ఆ కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఇద్దరు అన్న తమ్ముళ్ళు కూడా ఆ చంపిన తర్వాత ఏదైతే నిన్న రాత్రి హత్య జరిగిందో నిన్న రాత్రి హత్య జరిగిన తర్వాత కూడా వాళ్ళ డెడ్ బాడీలు అనేవి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశంకి ఊళ్ళో దొరకడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు వీళ్ళు ఒకే ప్రదేశంలో ఉన్న చోట ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారో వాళ్ళిద్దరూ వచ్చి వీళ్ళిద్దరిని అతి కిరాతకంగా తరిమి వేట కొడవలతో చంపారా అనే దానిపైన కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీడీపీ కార్యకర్తలై ఉండడం కూడా ఇది రాజకీయ కోణంగా జరిగినటువంటి హత్యలా లేదంటే ఇంకేదైనా ఉందా అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా పల్నాడు జిల్లా చాలా ప్రశాంతంగా ఉండేది. అక్కడున్న ప్రజలు కూడా ఎట్లాంటి రాజకీయ పరంగా కూడా చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏవైతే ఈ జంట హత్యలు ఉన్నాయో అది కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి అన్నదమ్ముళ్లపై ఇంత కిరాతకంగా గుర్తు తెలియని వ్యక్తులు హతమార్చడం పైన కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామం కావచ్చు, అక్కడ చుట్టుపక్కల ఉండే పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాలోని వివిధ గ్రామాలు కావచ్చు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఒకే కుటుంబానికి రాజకీయ హత్యలు అనేవి మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ సమయంలో కావచ్చు, ఇతర సమయంలో కావచ్చు ఆ జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఇవైతే రెండు హత్యలు ఉన్నాయో ఈ హత్యలు కూడా ఒకే ఇంటికి సంబంధించిన వారై ఉండడం, అందులోనూ ఆదివారం రాత్రి ఇద్దరిని ఒకే సమయంలో చంపడము, గుర్తు తెలియని వ్యక్తులు కూడా వచ్చి వీళ్ళకి రాజకీయ పరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి హత్యకు గురి కావడం పట్ల కూడా కొంచెం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. వీళ్ళకి ఏదైనా ఇతర కుటుంబ సభ్యులతో వీళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా గొడవలు ఉన్నాయా, లేదంటే వీళ్ళు రాజకీయ పరంగానే హత్య కావించారా అనే దానిపైన కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల ఎలక్షన్స్ సమయంలో కావచ్చు, ఇతర ఏదైనా గొడవలు ఉన్నప్పుడు కావచ్చు, ఇలాంటి హత్యలు జరుగుతున్నప్పటికీ కూడా ఇది ప్రశాంతంగా ఉన్న సమయం. ఏపీలో అటు చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఎలక్షన్స్ జరగట్లేదు. అలాంటి సమయంలో ఇలాంటి కిరాతకంగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అటు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని చంపేయడం పట్ల కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకొని అసలు ఈ హత్యలు ఎలా చేశారు, ఒక డెడ్ బాడీ అంటే ఉన్నటువంటి హనుమంతరావు డెడ్ బాడీ ఒక చోట మరియు శ్రీరామ్మూర్తి డెడ్ బాడీ మరొక చోట కనిపించడం పట్ల కూడా చాలా అనుమానాలు ఉన్నాయంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్పకొస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ఆ ఎవరు ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు ఇంత కిరాతకంగా హత్య చేశారు అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి జంట హత్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అటు పల్నాడు జిల్లా మొత్తాన్ని కూడా భయాందోళనకు గురవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ హత్యలతోటి అక్కడ ఆందోళన అయితే ఆందోళన ఛాయలు అయితే కనబడుతున్న పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వీళ్ళిద్దరిని ఎందుకు హత్య చేశారు, రాజకీయ పరంగానే హత్య చేశారని కూడా భారీగా అక్కడ వినిపిస్తున్న పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ ఏదైతే వాళ్ళని చంపిన తీరు ఉందో ఆ కొడవలతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ వాళ్ళని చంపిన తీరును కూడా చూసి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఇది రాజకీయంగా జరిగినటువంటి హత్యలా లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైనా గొడవలు ఇతరులతో ఉన్నాయా అనే దానిపైన కూడా కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.